ప్రియ సహోదరి సహోదరులు, ఏ విషయం పట్ల నీకు శ్రద్ధ? ఆత్మీయ విషయాల పట్ల లేక ఆస్తి విషయాల పట్ల? దేని మీద నీ మనస్సు ఉంది? ప్రొద్దుట లేస్తే దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు? కొంతమంది అందం గురించి ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది వ్యాపారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. అడుగుతున్న ప్రొద్దుట లేస్తే సాయంత్రం వరకు దేని గురించి ఆలోచిస్తున్నావు? నీ హృదయమో ఆత్మీయమైన విషయాల పట్ల శ్రద్ధ లేకపోతే నష్టపోతావు సహోదరి, కష్టాల పాలైపోతావు సహోదరుడా. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని కోరుతున్నా. నా ఆస్తి, నా పంట, నా ధాన్యము, నా పొలము, నా కొట్లో, నా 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 విర్రవీగుతున్నావే, ఏమవుతాయి? నీతో వస్తాయా? రావే. నువ్వు పరలోకానికి వెళ్తావా? వెళ్ళవే. జాగ్రత్త పడు. సంపాదించాల్సింది ఈ లోకంలో ఆస్తిపాస్తులు కాదు. పరలోకమందు ధనవంతుడువు కా, అక్కడ ఆస్తిని సంపాదించు. త్యాగపూరితమైన జీవితం జీవించడం ద్వారా అక్కడ ఆస్తిని సంపాదించు. నువ్వు కలిగి ఉన్నదాన్ని ఎవరో ఒకరి జీవితంలో జీవితాన్ని వెలిగించడం కోసం అక్కడ ఆస్తిని సంపాదించు. చేయగలిగిన మేలు చేయడం ద్వారా అక్కడ ఆస్తిని సంపాదించు. నువ్వు పొందుకున్న ఆశీర్వాదాలు పది మందికి పంచిపెట్టడం ద్వారా, క్రీస్తు పేరట నువ్వు చేసే ప్రతి మంచి పనే పరలోకానికి నీకు ఆస్తిగా వస్తుంది. క్రీస్తు పేరట పంచిపెట్టే ప్రతి ఒక్కటే పరలోకంలో నీ ఆస్తిగా వస్తుంది. అక్కడ ఆస్తిని సంపాదించు. ప్రశ్న సహోదరి సహోదరులు అడుగుతున్నా, ఈరోజు నీ పేరు జీవగ్రంథంలో ఉందా? జీవగ్రంథంలో నీ పేరు ఉందా? లేకపోతే ప్రభువుని అడుగుతావా, ప్రభా ఒకవేళ ఈ రాత్రి నువ్వు నన్ను పిలిస్తే పరలోకానికి వస్తాను అనే నమ్మకం నాకు ఎందుకో కుదరడం లేదయ్యా. ఎందుకు కుదర ఎందుకు కుదరటం లేదు? ఎందుకు నువ్వు చెప్పలేకపోతున్నావు ఖచ్చితంగా నేను పరలోకానికి వెళ్ళగలను అని చెప్పి? ఎందుకు చెప్పలేకపోతున్నావు? కారణం ఏమిటి? ఏదో అడ్డుపడుతుంది కాదు, ఏదో ఒకటి నీ మధ్యలోకి వస్తుంది కాదు. ఏంటదే? ఏదో ఒక పాపమో, ఏదో ఒక అలవాటో, ఏదో ఒక అపవిత్రతో నీ మనసులో కదలాడుతుంది కాదు. ఇవన్నీ నేను చేస్తూ ఎలా పరలోకానికి వెళ్తాను అనే ఆలోచన వస్తుంది కాదు. దాన్ని రాత్రి ఒప్పుకొని విడిచిపెట్టో.